ABN ప్రేక్షకులకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. బ్లాక్ బాస్టర్ పిండి వంటలు కార్యక్రమానికి స్వాగతం. సంక్రాంతి అంటేనే రంగురంగుల రంగవల్లులు, గాలిపటాలు, కోడిపందాలు, కొత్త అల్లుళ్ళు, కొత్త బట్టలు, ఇంకా అన్నిటికీ మించి పిండి వంటలు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైన వంటలు ఫేమస్. మరి ఈ సంక్రాంతి పండగ పూట తెలంగాణలో బ్లాక్ బస్టర్ పిండి వంటల్ని రుచి చూద్దామా? అయితే ఇంకెందుకు ఆలస్యం, నాతో వచ్చేయండి. హాయ్ అండి, నమస్తే.
హాయ్. నమస్తే.
మీకు ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
మీకు కూడా శుభాకాంక్షలు.
Thank you so much అండి. సో తెలంగాణ పిండి వంటలకు అక్కా చెల్లెలు బ్రాండ్లు అని తెలుసుకొని వచ్చాం. అక్క చెల్లెలు మీరేనా?
Thank you.
So ఏంటి అంత మారుమోగిపోతుంది పేరు మీది, ఎందుకు?
Pindi vantalu స్పెషల్ అండి, నచ్చేలాగా
అందరికి నచ్చేలాగా చేస్తున్నాం.
ఓకే, అండ్ సంక్రాంతి పండగకి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పిండి వంటలు ఫేమస్. మరి ఈ సంక్రాంతికి తెలంగాణలో ఎటువంటి పిండి వంటలు ఫేమస్? సో మీరు ఏం చేస్తారో చెప్పండి మాకు.
చాలా రకాలు చేస్తామండి, కానీ Sankranthi Special సకినాలు, అరిసెలు, గారెలు, మురుకులు ఇవి ఎక్కువ Sankranthi Special అన్నమాట.
చేయడం చాలా చేస్తాము.
సో అందరికీ నచ్చే విధంగా అంతలా ఎట్లా చేస్తారు ఏంటి అంటే, చాలా మనకి పిండి వంటలు చాలా మంది చేస్తూ ఉంటారు. మీ అక్క చెల్లెళ్ళు మాత్రమే అంతలా అందరికీ నచ్చేలా ఎట్లా చేస్తున్నారు?
క్వాలిటీ అండి. ఇంట్లో ఎట్లయితే చేస్తామో అన్ని క్వాలిటీ మెయింటైన్ చేసి వాళ్ళను కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ అనుకొని కస్టమర్లకు అలా అందిస్తున్నాం కాబట్టి వాళ్ళు హ్యాపీగా.
మీ ఇద్దరేనా లేకపోతే ఇంకా ఉన్నారా?
నలుగురం అండి మేము నలుగురం.
మొత్తం నలుగురు.
మా సిస్టర్స్ ఒక అక్క అమెరికాకి ఉంది, మేము ముగ్గురం.
మరి పండగ పూట మాకు ఎన్ని రకాల పిండి వంటలు రుచి చూపించబోతున్నారు?
మేము చాలా రకాలు చేస్తామండి. అంటే ఇప్పుడు టైం లేదు కదా, మేము 50-60 రకాలు ఇక్కడ పెడతాము.
ఓకే,
కాకపోతే ఇప్పుడు స్పెషల్ సంక్రాంతికి అందనివి మా దగ్గర అస్సలే అందవండి, సకినాలు, అరిసెలు.
సో 50-60 రకాలు కూడా చేసి తినే అంత ఓపిక నాకు లేదు. ఆ 4 వెరైటీలు చేసేసేయండి, తినేసేసి వెళ్ళిపోదాం. ఓకే పదండి.
తెలంగాణ పిండి వంటలకి మీరే బ్రాండ్స్ అని చెప్పేసి మీ సిస్టర్స్ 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 అంటున్నానే కానీ మీ పేర్లు మాత్రం తెలుసుకోలేదు. సో మీ పేర్లు పరిచయం.
నా పేరు అర్చన అండి.
ఉషా.
పిండి వంటలు సంక్రాంతి పండుగ అన్నా sankranthi Pindi vantalu అన్నా మనకి మెయిన్ గా గుర్తొచ్చేది ఆంధ్రానే. మేము తెలంగాణ వాళ్ళం కూడా మేము చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటాం సంక్రాంతి పండుగ. అంతకు మించి పిండి వంటలు ఉంటాయి అని చెప్పి చెప్తున్నారు. సో 4 రకాల వెరైటీ పిండి వంటలు అయితే మనకి చేసి చూపిస్తామంటున్నారు. సో ఫస్ట్ మనం ఏం చేయబోతున్నాం?
సకినాలు.
సకినాలు. సో మెయిన్ ఇదే కదా తెలంగాణ ఫేమస్.
Sankranthi Special ఇది సకినాలు అరిసెలు చేస్తాం Sankranthi Special.
ఓకే, సో మరి స్టార్ట్ చేద్దామా?
ఇప్పుడు అవును, ఇది 1 అవర్ బియ్యం నానబెట్టాలండి.
ఏంటి ప్రాసెస్ దీనికి? 1 అవర్ బియ్యం నానబెట్టాలి.
నానబెట్టి వడేసినాక పిండి పట్టించుకోవాలి.
ఓకే, తడి బియ్యం.
తడి బియ్యం వడేసి కొంచెం వాటర్ పోయినాక పిండి పడతారు. తర్వాత నువ్వులు, ఓమ, ఉప్పు, సాల్ట్ కలిపేసి సకినాలు చేయడం.
ఓకే, సో మళ్ళీ ఏమన్నా తడిపిన తర్వాత నానబెట్టాలా లేకపోతే?
లేదండి, కలుపుకోవడమే. ఇంకా నువ్వులు, ఓమ, జీలకర్ర, సాల్ట్ వేసి కలుపుకోవాలి.
సో ఇది అంటే నేను విన్నాను సకినాలు చేయడం అనేది చాలా కష్టం అని చెప్పి, నిజమేనా?
అవునండి, అందరికీ రావు, అందరికీ రావు అండి.
అందరికీ రావు. ఓకే, అయితే మీరు ఒకసారి స్టార్ట్ చేయండి, అసలు ఎంత ఈజీనా కాదా నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను.
ట్రై చేస్తారు.
సో అట్లా చుట్టుకుంటూ వెళ్ళాలా? అమ్మో, మీరు చుడుతుంటే <laughs> నాకు అసలు వచ్చేటట్టు ఏం కనపడతలేదండి.
ట్రై చేయండి.
సో ఇట్లా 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 అనుకుంటూ వెళ్తున్నారు. చాలా కష్టం అండి నిజంగానే. అందుకే ఎక్కువ బయట కొనుక్కుంటూ ఉంటారు.
చేయడం అంత ఈజీ కాదండి.
అన్నిటికీ కాదండి, అన్ని
ఎక్కువగా మన అమ్మమ్మలు వీళ్ళు ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా.
మేము చిన్నప్పటి నుంచి మా
చేయడానికి మిషన్స్ వచ్చాయి, వీటికి మాత్రం లేవండి. అన్ని ఏదైనా చేయితో చేయాల్సింది.
అన్నీ హ్యాండ్ మేడ్. ఏదైనా పిండి వంటలు అంటేనే అంత హ్యాండ్తో, మిషన్స్ ఏమి ఉండవండి. తర్వాత ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఊరికెళ్ళి అది చిన్నప్పటి నుంచి చూసుకుంటూ పెరిగినాం కదా, అట్లా మాకు చిన్నప్పటి నుండే అలవాటు అన్నమాట ఇవి చేయడం.
ట్రై చేయండి.
నాకేం వచ్చేటట్టు ఏం కనపడతలేదు. కావాలంటే బాగా తిని పెడతాను మీరు చేసినవి, నాకైతే రావట్లేదు. ఇట్లా ఇలా ఇలా జోరుగా ఉండాలా, పిండి గట్టిగా ఉండాలా?
ఇలాగే ఉండాలి.
నాకు అసలు చెయ్యి కూడా తిరగట్లేదు, వీళ్ళకైతే చక్క చక్క చెయ్యి తిరిగిపోతుంది అసలు. అంటే బాగా ఫేమస్ కదా వీళ్ళకి, ఫస్ట్ నుంచి చేస్తున్నారు కదా. ఎన్ని ఇయర్స్ నుంచి మీరు పిండి వంటలు స్టార్ట్ చేశారండి చేయడం?
9 years అండి.
9 years నుంచి.
అంటే మేము చిన్నప్పటి నుండి చేసేది.
అంటే
ఇప్పుడు షాపు ఇది మేము బిజినెస్ లాగా స్టార్ట్ చేసి 9 years
షాప్ స్టార్ట్.
ఒక సంస్థనే ఏర్పాటు చేసేసారు కదా పిండి వంటలకి మీరు.
అవుతుంది. యా, అవునండి.
ఓకే, సో అంటే ఎవరి దగ్గర నుంచి నేర్చుకున్నారు?
మా అమ్మ దగ్గర ఉండండి. చిన్నప్పుడు మా అమ్మ చాలా టేస్టీగా చేయడము, శుభ్రంగా చేయడము మా అమ్మ దగ్గర నుండే నేర్చుకున్నాం మేము. అది చూసి మాకు వచ్చిన పని కదా ఇది, ఎందుకు మనం ఇలా స్టార్ట్ చేయకూడదు అని అప్పుడు ఆలోచన వచ్చింది. టైం ఉండింది, మా ఇద్దరు సిస్టర్స్ బాగా ఇంట్రెస్టెడ్గా ఉండేది. ఇది నలుగురం కలిసి ఒక కుటుంబం లాగా ఇది స్టార్ట్ చేసినామండి. 9 ఇయర్స్ అవుతుంది.
ఓకే, సో ఇన్స్పిరేషన్ మీ మదరే అన్నమాట.
అమ్మాయి అండి.
సో అమ్మ నుంచి వచ్చే వంటలే చేస్తున్నాం మేము తప్ప అని చెప్పేసి, కాకపోతే క్వాలిటీ మెయింటైన్ చేస్తామని అంటున్నారు. ఏంటి ఆ క్వాలిటీ ఏంటి అసలు?
క్వాలిటీ ఏంటంటే అండి, మేము మళ్ళీ వాడిన ఆయిల్ మళ్ళీ వాడమండి.
ఓకే, రీయూజ్ చేయరు అనమాట.
ఒకటి కాల్చిన దాంట్లో ఇంకొకటి కాల్వము,
ఓకే, ఇప్పుడు ఇందులో మనం సకినాలు వేసామంటే మళ్ళీ ఇంకొక పిండి వంట మళ్ళీ ఇందులో వేయరు, మళ్ళీ సపరేట్గా ఆయిల్, మళ్ళీ అన్ని మూకిడి అన్ని సపరేట్ పెడుతున్నారు.
దీంట్లో చెయ్యము. ఇది ఒకసారి స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ చల్లగైంది అంటే మళ్ళీ యూజ్ చేయం.
ఇప్పుడు మరి సకినాలు మీరు 3 వెరైటీల్లో చేస్తున్నారు. ఇక్కడ తెల్లగా ఉన్నాయి, అక్కడ నేను చూస్తే అక్కడ ఎర్రగా ఉంది.
ఇవి తెల్ల సకినాలండి, ఎర్రకారం సకినాలు లేదండి, ఎర్రకారం సకినాలు కారంవి.
మరి దానికి కలర్ యూజ్ చేశారా అనుకున్నా నేను. ఓకే, కారము యూజ్ చేసి కలర్లో చేస్తారు.
ఇంకొకటి పచ్చికారం ఉంటాయండి. 3 రకాలు ఉంటాయి.
ఓకే, సో అంటే పచ్చికారం అంటే పచ్చిమిర్చి యాడ్ చేశారు.
పచ్చిమిర్చి పేస్ట్ వేసి చేస్తాం.
నైస్. అంటే కలర్స్ యూజ్ చేస్తున్నారేమో అనుకున్నాను, అస్సలు లేదన్నమాట.
అసలు లేదండి, అసలు లేదు.
సో సకినాలు రెడీ అయిపోయినాయి మనకి. అండ్ ఈ క్లాత్ మీద వెయ్యాలండి ఇవి?
అవునండి, ఇవి తడి లాక్కుంటుందండి క్లాత్. అప్పుడు ఇవి డ్రై అవుతాయి.
ఓకే ఓకే
అయిన తర్వాత కాదు తీసి, లేదు మీకు పచ్చిగా అయిపోయి రాదు సరిగా.
ఓకే, డ్రై అయిన తర్వాత ఇది లెగుస్తుంది, లేదంటే మనకి అతుక్కుపోయింది కాబట్టి రాదు.
ఆంధ్ర అమ్మాయిని, నాకు మడుగులు అనేది తెలియదు. సో నెక్స్ట్ మడుగులు, నాకు క్యూరియాసిటీ పెరిగిపోతుందండి.
ఇది బియ్య పిండి అండి, శనగపిండి కలిపి పట్టిస్తాము.
ఓకే,
అందులో ఉప్పు, కారం, వెల్లుల్లి, జీలకర్ర వేసి గ్రైండ్ చేసి పేస్ట్ చేసి వేస్తాము. వీటిని ఇలా వేస్తే వీటిని మడుగులు.
మొత్తం ఇంకా ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా సైజు తీసుకోవాలి మనం.
చేయొచ్చండి.
రోజుకి ఎన్ని వెరైటీస్ పిండి వంటలు చేస్తారండి?
ఒక 50-60 రకాలు చేస్తాము.
50-60 స్వీట్స్, అంటే హాట్ స్వీట్స్ అన్నీ
స్వీట్స్, హాట్స్ అన్నీ.
అన్నీ
కలిపి. ఇంకా పిండి వంటలతో పాటు ఇంకా ఏం చేస్తారు? పచ్చళ్ళు.
పచ్చళ్ళు అండి,
పచ్చళ్ళు,
ఏ ఏ రకాల పచ్చళ్ళు?
పొళ్ళు చేస్తాము.
మామిడికాయ, నిమ్మకాయ, టమాటా, ఉసిరికాయ, చింతకాయ, ఇంకా గోంగూర,
సో ఓన్లీ వెజ్జేనా?
నాన్ వెజ్ పచ్చళ్ళు కూడా పెడతాం.
నాన్ వెజ్ కూడా.
నాన్ వెజ్ కూడా ఉంది. సో ఇక్కడ చుట్టుపక్కలైనా ఆర్డర్స్ మీకు ఇంకెక్కడ విదేశాలకు కూడా పంపిస్తారు?
విదేశాల నుంచి కూడా వస్తుంటాయండి ఆర్డర్స్.
ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. ఆన్లైన్లో బిజినెస్ చేస్తూ ఉంటారు.
ఆన్లైన్లో వెబ్సైట్లో ఆర్డర్స్ వస్తాయి, తీసుకొని చేస్తుంటాం.
ఓకే, సో ఇవేనా అండి మడుగులు?
అవునండి.
నన్ను మోసం చేశారు మీరు. మడుగు పేరు చెప్పి నన్ను మోసం చేశారు.
దేనికండి?
మేము వీటిని జంతికలు అంటాము.
జంతికలు వేరండి. జంతికలు అంటే మురుకులు అంటాం మేము తెలంగాణలో.
అవును, మీరు మురుకులు అంటారు, మేము జంతికలు చక్రాలు అంటాము.
ఇది మడుగులు అండి. జంతికల పిండి వేరు ఉంటుంది.
సేమ్ ఇట్లాగే చేస్తాం మేము కూడా.
అంతే అండి, జంతికల పిండి వేరు, ఈ పిండి వేరండి.
మడుగులు రెడీ అయిపోయాయండి. యాక్చువల్లీ నన్ను మోసం చేశారేమో అనుకున్నాను, కానీ మోసం చేయలేదంట. మడుగులు వేరు అండ్ జంతికలు వేరు. ఆంధ్రాలో జంతికలు చక్రాలు అంటాం కదా, సో ఇక్కడ మాత్రం ఇవి మడుగులు అంటారంట. కానీ దీని ప్రాసెస్ కూడా సపరేట్ అని చెప్పి చెప్పారు. కాకపోతే జంతికల కంటే ఇవి సన్నగా ఉన్నాయి అన్నమాట, అవి కొంచెం లావుగా ఉంటాయి కదా.
లావుగా ఉంటాయి.
చాలా బాగున్నాయండి. ఓకే, ఇద్దరు షేర్ చేసుకున్నారా? మడుగులు పేరుకు తగ్గట్టే ఉన్నాయి, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. అండ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీ, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. And thank you so much అండి, ఇంత రుచికరమైన మడుగులు నాకు తయారు చేసి ఇచ్చినందుకు. అండ్ నేను అపోహపడ్డాను నన్ను మోసం చేశారేమోనే, ఎక్కడ మోసం అయితే జరగలేదు. సో మీరు పేరుగానే ఉన్నారు,
మేము మిమ్మల్నే కాదండి, ఎవరిని మోసం చేయము.
నన్ను కూడా మోసం చేయట్లేదు వీళ్ళు. And thank you so much అండి. నెక్స్ట్ మనది ఏంటి వంటకం?
గారెలు చేద్దాం.
గారెలు. పిండి రెడీ చేసేసుకున్నారండి.
అవునండి,
సో ఒకసారి పిండి చూపించండి, ఏమేం కలిపారు ఇందులో?
ఇది బియ్య పిండి అండి, పల్లీలు, నువ్వులు, పచ్చిమిర్చి, మెయిన్గా కొత్తిమీర, ఉల్లాకు, కరివేపాకు
కరివేపాకు అన్నీ కనిపిస్తుంది, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని.
కట్ చేసి.
సో పిండి అయితే ఇట్లా, అంటే మరీ మెత్తగా ఏం కలపలేదు, మరీ గట్టిగా ఏం కలపలేదు, నార్మల్గా కలిపారు. సో వచ్చేస్తే ఇట్లా ఉండలు చేసుకొని పెట్టుకోవాలా మనం?
అంటే మనమైతే చేతిలో కలిపి మొత్తం మిషన్లోనే యూజ్ చేస్తామండి.
ఓకే ఓకే, అవును చాలా క్వాంటిటీ చేయాలి కదా మీరు, ఇలా ఒత్తుకుంటూ కూర్చుంటే టైం సరిపోదు.
వాళ్ళ ఎన్ని చేయలేరు కదా, క్వాంటిటీ చేస్తాం కదా, మీకు చూపించడానికి ఇది కలిపిస్తుంది.
అవును, ఓకే. ఎందుకు దీనికి గారెలు అని పెట్టారు? దాన్ని గారెలు అంటారు కదా మీరు, వాటిని గారెలే అంటారు కదా,
ఏమో అండి, మా అమ్మమ్మలు, మా ముత్తాతలు, ముత్తాతమ్మలు అందరూ అప్పటి నుంచి మేము గారెలనే అంటామండి.
వాటిని కూడా గారెలని పిలుస్తారు, మినప్పిండితో పప్పుతో చేసేది.
వాటిని కూడా గారెలు.
ఓకే, సో పిండి వంటలు మామూలుగా అయితే ఏం చేస్తారు ఇంట్లో?
సర్వపిండి చేసుకుంటామండి, మా దగ్గర ఫేమస్ బాగా సర్వపిండి.
సర్వపిండి. అండ్ మామూలుగా ఇవి కాకుండా, అంటే మీ దగ్గర చేసేవి కాకుండా ఇంకా వేరేవి కూడా చాలా ఉంటాయి, ఉండొచ్చు. సో ఆ వెరైటీలకి ఇట్లా కావాలి అని చెప్పేసి ఆర్డర్ ఇస్తే ఏం చేస్తారు?
ఇప్పుడు కస్టమర్ వచ్చి మాకు ఈ ఐటెం కావాలి అంటే ఒకవేళ మాకు ప్రాసెస్ తెలియకపోయినా తెలుసుకొని వాళ్ళకి చేసిస్తామండి.
ఏమండి నా చెక్కలు మీ గారెలు రెడీ అయిపోయాయా?
రెడీ అయ్యాయండి.
ఓకే సరే అండి. సో తెలంగాణ గారెలు అండి ఇవి, ఆంధ్రాలో అయితే చెక్కలు అంటారు. సో రెడీ అయిపోయాయి ప్రస్తుతానికి. దీని ప్రాసెస్ కూడా చాలా, అంటే పిండి మిక్సింగ్లో కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉందండి ఇది. అండ్ 3 వెరైటీస్లో చేస్తారంట వీటిని. ఇప్పుడు ఇందులో మనకి పల్లీలు కనిపిస్తున్నాయి, పల్లీలు వేయొచ్చంట, పుట్నాలు వేయొచ్చంట, లేకపోతే బొబ్బర్లు. ఇక్కడ మనకి ఇక్కడ బొబ్బర్లు అంటారు, సో అలసందలు కూడా అంటాం అనమాట.
అలసంద.
సో ఇప్పుడు ప్రస్తుతానికి నేను తింటుంది అయితే ఇందులో పల్లీలు వేస్తారు. చాలా వేడిగా ఉంది. ఈ వేడి నేను ఒక్కదాన్నే ఆస్వాదించాలా, మీరు కూడా <laughs> అనుభవించాలి. తినండి అయితే.
కొంచెం చల్లారితే ఇంకా బాగుంటాయి కదా.
ఇవన్నీ చల్లగా తినేవి అండి, వేడిగా తినేవి కాదు.
వేడి తినేగావు, కానీ నాకు వేడివేడిగా నోట్లో వేసేస్తున్నారు మీరు. చాలా అంటే చాలా బాగున్నాయండి. అండ్ ఇక మేము కూడా గారెలు అని పిలవాలేమో వీటిని ఇంకా. సో పేరు మార్చేశారు. అండ్ చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి.
అంటే మా దగ్గరికి ఆంధ్ర, తెలంగాణ ఎక్కడ కస్టమర్లు వచ్చినా వాళ్ళు ఏ రకంగా పిలిచినా మేము అర్థం చేసుకొని చెప్పి చేపిస్తాం.
నెక్స్ట్ మరి ప్రాసెస్ ఏంటి, నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు?
అరిసెలు చేద్దాం.
సంక్రాంతి అంటే మనం ఎన్ని పిండి వంటలు చేసినా కంపల్సరీగా అరిసెలు అయితే ఉంటాయండి. అది ఆంధ్ర అని లేదు, తెలంగాణ లేదు, ఎక్కడైనా అరిసెలు కంపల్సరీ. ఏమంటారు, నిజమే కదా?
అవునండి, నిజమే అండి.
సో మరి అరిసెలతో మనకి ఇప్పుడు ఈ రోజు సంక్రాంతి పండగ పరిపూర్ణం అయిపోవాలి. సో అరిసెలు చేసేద్దాం. మరి ఇందాక నేను మనకి చెక్కలు అవన్నీ చేసినప్పుడు పెద్ద బాణాలు కడాయి పెట్టారు, ఇప్పుడేమో కడాయి మార్చేశారు, ఆయిల్ కూడా మార్చేశారు. ఎందుకు?
అరిసెలకు ఎప్పుడైనా చిన్న కడాయి అండి, బాగా వేడి ఉండాలి నూనె కాబట్టి చిన్న మూకుట్లో తక్కువ ఆయిల్లో చేస్తారు.
ఓకే ఓకే ఓకే. సో ఆయిల్ కూడా మనం
అది పెద్ద బాండి అయితే ఎక్కువ ఆయిల్ పోయాల్సి వస్తుంది.
సరే, మీరు ఇప్పుడు అరిసెల ప్రాసెస్ సేమే కదా, నాకు మళ్ళీ వేరే డిఫరెంట్గా ఏం చెప్పరు కదా? ఏంటి ప్రాసెస్ ఒకసారి మీరేం చేశారు చెప్పండి.
లేదండి, సేమ్ ప్రాసెసే అండి.
బెల్లం ఆకం పట్టుకొని ఆకం రాగానే, ముద్రాకం రాగానే తడిపిండి అండి. 12 అవర్స్ నానబెట్టి రైస్ని అది నైట్ వాష్ చేసి పిండి పట్టి ఆకం పట్టుకోవడం అరిసెల ఆకం.
సో అరిసెలు పాకం పట్టాలి, కొంచెం ముద్దురు, బాగా ముదురు పాకం కాదు, మీడియం పాకం లాగా
అది కూడా అందరికీ రాదండి.
అది చూస్తూ చాలా బాగా ఎక్స్పర్ట్స్ అయితేనే పడతారు.
పట్టి.
ఇందులో కూడా నేతిలో కాల్చేవి వేరు, నూనెలో కాల్చేవి వేరు, రెండు రకాలు.
ఓకే, నేతిలో కూడా చేస్తారు మీరు.
నువ్వులతో చేసినవి నేతిలో కాలుస్తారు, ప్లెయిన్ అరిసెలు కూడా నేతిలో కాలుస్తారు.
సో అరిసెలకైతే ప్రాసెస్ ప్రతి చోట ఒకటే అన్నమాట. సో పాకం మాత్రం చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి.
ఒకటే అండి.
ఎప్పుడైనా అరిసెలు చాలా కష్టం పాకం పట్టడంలో. అట్లాగా ఎప్పుడైనా మీరు స్టార్ట్ చేసి మీకు మీరు వంటలు చేసే టైంలో ఎప్పుడైనా అరిసెలు పాకం పాడైపోవడము, లేకపోతే అరిసెలు రాకపోవడం ఇట్లాంటివి ఎప్పుడైనా అయిందా?
అవునండి, అవుతుందండి, మాకు కూడా అవుతుంది.
ఇక్కడ అవుతుందా?
దాన్నే ఏం చేస్తారు, దాన్ని ఏదో విధంగా సెట్ చేస్తూ ఉంటారు. మాకు మిషన్లో వేస్తారు అరిసెల పాకం, అందుకని ఇంకా ఆ మిషన్లో వేసి కలపడం వల్ల సెట్ అయిపోతుందండి.
ఓకే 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 అండి, అరిసెలు రెడీ అయిపోయా? ఓకే, తినేద్దామా?
రెడీ అయ్యాయి.
అన్నీ వేడిగా ఉన్నాయి కదా, ఇవి అసలు వేడిగా తినలేమండి అరిసెలు, ఏదైనా తినొచ్చు కానీ.
చాలా వేడిగా ఉన్నాయండి, కానీ వేడి వేడి అరిసె చాలా బాగుంటుందండి.
నిజమా?
దీని మీద కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి.
నేను ఎప్పుడు చల్లారిన తర్వాతే తింటాను.
వేడి వేడి అరిసె ఇప్పుడు టేస్ట్ చేయండి.
చూస్తున్నారు కదా ఎంత మెత్తగా ఉంటాయో అరిసెలు. సో ఇలా వస్తేనే, సాఫ్ట్గా ఉంటేనే అరిసె అవుతుంది నిజంగా. సో కొంతమంది చాలా గట్టిగా అట్లా చేస్తారు, ఇది అసలు ప్రాసెస్ అన్నమాట. చాలా అంటే చాలా వేడిగా ఉంది, తుంచలేకపోతున్నాను. మీరు కూడా, మీకు కూడా పెడుతున్నాను, తినండి.
ఎలా ఉంది?
మీరే చెప్పాలండి, మా అరిసెట్లాగా మాకు బాగుంటుంది.
వాళ్ళని అడగాల్సిన అవసరమే లేదు అసలు, నిజంగా అంత టేస్టీగా ఉంది అరిసె మాత్రం. సో చాలా మంది కూడా వేడి వేడి చల్లారిన తర్వాత తింటారు. వీళ్ళు చెప్పింది ఏంటంటే వేడి వేడి దాని మీద కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది అని అంటున్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. అండ్ చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి, చాలా స్మూత్గా, చాలా మెత్తగా, చాలా బాగుంది. And thank you so much ఇంత టేస్టీ అరిసెలు చేసి చూపించినందుకు మాకు. ఒక అరిసెలే కాదు, మొత్తం మీరు చేసిన పిండి వంటలు అన్నీ కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇవన్నీ తిన్న తర్వాత నాకు మీకు చెప్పాలనిపిస్తుంది, బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టరే.
చెప్పండి.
మీ సిస్టర్స్ చెయ్యేస్తే పిండి వంటలన్నీ బ్లాక్ బస్టరే అన్నమాట. నిజంగా బ్లాక్ బస్టర్ సిస్టర్స్ అని ప్రూవ్ చేసుకున్నారండి ఇంత టేస్టీ వంటలు చేసి మీరు.
చాలా సంతోషం అండి, చాలా బాగుంది.
నా పాట బాగుందా? మరి మెచ్చుకోలేదు ఇద్దరు, క్లాప్స్ కొట్టండి. ఇంత మంచిగా మిమ్మల్ని ఇంప్రెస్ చేశాను కదా.
అంటే మేము షాకింగ్ లో ఉన్నామన్నమాట.
ఓకే, ఇప్పుడు నేను షాక్ అయ్యాను. Okay, thank you so much అండి. అసలు మిమ్మల్ని కలుసుకోవడము, ఇలా పిండి వంటలన్నీ మీ చేత్తో చేసి మాకు ఎలా ఉంటుంది, అసలు Telangana Pindi vantalu ఎలా చేసి చూపిస్తారు, ప్రతి ఒక్కటి కూడా మాకు చేసి చూపించారు ప్రతి ఒక్కటి. అండ్ మొత్తం కూడా ఎంప్లాయీస్ అందరూ కూడా ఏ విధంగా ఉన్నారు, అక్కడ ఎలాంటి హైజెనిక్గా మీరు ప్రాసెస్ అంతా స్టార్ట్ చేస్తున్నారు అంటే చాలా అంటే చాలా విషయాలు మాకు తెలియజేశారు. And thank you so much. And ఇంకొక విషయం అడగాలనుకుంటున్నాను నేను.
చెప్పండి.
సో చాలా ఇయర్స్ అంటే మీ ఆడవాళ్ళే మొత్తం కలిసి, మీ సిస్టర్స్ అందరూ కలిసి ఇది స్టార్ట్ చేశారు కదా. సో స్టార్ట్ చేయాలి అనుకుంటున్నప్పుడు మనం కంపల్సరీగా ఇంట్లో మగవాళ్ళకైతే చెప్తామండి, ఇలా చేయాలనుకుంటున్నాం మేము అని చెప్పి. సో మీరు కూడా మీ మగవాళ్ళకి చెప్పినప్పుడు దూకేయండి అని అన్నారా, లేదు ఆపండి అని చెప్పేసి స్టాప్ చేశారా?
అంటే ఆపండి అనలేదు, కాకపోతే ఎంకరేజ్ అయితే ఏం చేయలేదు.
మా
చేయలేదా?
వర్కర్స్తోని అంత హార్డ్ వర్క్ అది అని భయపెట్టించి.
హాయిగా కాలు మీద కాలేసుకొని రానిలా కూర్చోక ఎందుకు అంత శ్రమ నీకు
మేము సంపాదిస్తున్నాం కదా, మీరు ఇంట్లో కూర్చొని తినొచ్చు కదా అని అంటారు.
అలాగే అన్నారు. పిల్లల్ని చూసుకుంటూ హాయిగా రాణిలాగా ఇంట్లో ఉండక ఎందుకు ఇంత శ్రమ, వర్కర్స్ రాకపోయినా ఇబ్బంది, వచ్చినా ఇబ్బంది, సరిగా చేయకపోయినా ఇబ్బంది, అన్ని రకాల ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. బిజినెస్ అంటే మాటలు కాదు అని వద్దన్నారు. కానీ మేమే ఇంకా మొండిపట్టుగా స్టార్ట్ చేసాం.
ఓకే, ఎంత సంపాదిస్తారండి?
సంపాదన చెప్తారా అండి?
బ్లాక్ బస్టర్ సిస్టర్స్ అని మీకు పేరు ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే మేము సంపాదన మీద కాదు, చాలా మందికి ఉపాధి కల్పించడం కోసమని ఇది మేము స్టార్ట్ చేసామని అన్నారు కదా.
మెయిన్గా దానికోసమే అండి, ఏదో జస్ట్ టైం పాస్ కోసం స్టార్ట్ చేసింది. తర్వాత ఒక నలుగురికి ఉపాధి కల్పిస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే వాళ్ళ ఇంట్లో చాలా కష్టంగా ఉండి వాళ్ళు బయటికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి పని చేయలేకుండా ఉన్న వాళ్ళు ఇప్పుడు మా దగ్గరికి వచ్చి వాళ్ళ బాధలన్నీ మర్చిపోయి ఇక్కడ ఉన్నంతసేపు వాళ్ళందరూ కలిసి ఒక ఫ్యామిలీ లాగా ఉంటూ హ్యాపీగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ, మళ్ళీ నెక్స్ట్ డే రాగానే మళ్ళీ అన్నీ హ్యాపీగా, వాళ్ళ ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అట్లా మాకు వాళ్ళ సంతోషం చూస్తే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది.
ఓకే ఉషా గారు అండ్ అర్చన గారు, thank you so much అండి. మరొకసారి మీకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
ABN ప్రేక్షకులకి సంక్రాంతి శుభాకాంక్షలు. హ్యాపీ సంక్రాంతి.
మైసూర్ పాకలో మైసూర్ ఉండదు, బొంబాయి రవ్వలో బొంబాయి ఉండదు, హైదరాబాద్ బిర్యానీలో హైదరాబాద్ ఉండదు. కానీ మన తెలంగాణ పిండి వంటల్లో మాత్రం తెలంగాణ కల్చర్ మాత్రం ఉంటుంది అని ప్రూవ్ చేశారు మన ఈ సిస్టర్స్. సో ఇది ఇవాల్టి ప్రత్యేక కార్యక్రమం, మన బ్లాక్ బాస్టర్ Pindi vantalu. మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్తే.